మాట్లాడితే మర్యాదగా ఉండదని హెచ్చరిస్తున్నాం. జై జనసేన, జై కూటమి, జై హింద్.
కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక తిరుకల్యాణ మహోత్సవంలో ఏర్పాట్లపై ఉత్సవ కమిటీ సమావేశమైంది. ఈ కార్యక్రమంలో రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్, ఉత్సవ కమిటీ చైర్మన్ రాంబాబు రాజు పాల్గొన్నారు. తిరుకల్యాణ మహోత్సవాల సందర్భంగా ఆలయంలో జరుగుతున్న ఏర్పాట్లపై ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి ఎమ్మెల్యే దేవా చర్చించి సభ్యులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దేవవరప్రసాద్ మాట్లాడుతూ ఈ నెల 25 నుంచి జరిగే లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవాలకు 6 లక్షల మంది భక్తులొస్తారని దేవవరప్రసాద్ తెలిపారు.
అని చెప్పి నేను ఐదు ముఖ్యంగా వారిని నేను అభినందిస్తున్నాను. సేవా కమిటీ స్వామివారి కళ్యాణం ఇది 25/1/26 నుండి ఏర్పాట్లు, పందిరి ఏర్పాట్లు, అదేవిధంగా మరి అన్ని నాకు ఘనంగా చెప్పాలని కోరుకుంటున్నాను. మీరందరూ.
ఒక 500 మంది సుమారుగా పారిశుద్ధ్య కార్మికులను పెట్టుకుంటా ఉన్నారు. ఒక 20 నుంచి 25 ట్రాక్టర్లు ఎంగేజ్ చేస్తూ ఉన్నారు. అలాగే డస్ట్బిన్స్, ఇట్లాగా కంటిన్యూస్గా పారిశుద్ధ్యం మెయింటైన్ చేయటం, ఈ శానిటేషన్. ఎందుకంటే గతంలో ఉన్న అనుభవాలు మనకు తెలుసు. ఇక్కడ అంతర్వేదిలో తీర్థం సందర్భంగా సరైన వారు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండి రాత్రి పగళ్ళు ఈ రక్షణ కల్పించే ఈ యాక్టివిటీని టేకప్ చేస్తూ ఉన్నాం. అంటే ఇక్కడికి వచ్చిన భక్తులకి తప్పనిసరిగా ఎలాంటి ఇబ్బంది జరగదు, వాళ్ళకి ఎలా భద్రత కల్పించే, రక్షణ కల్పించే బాధ్యత పోలీసు యంత్రాంగం తీసుకుంటాం చేస్తూ ఉన్నాం. ఓ పక్కన ఆర్టీసీ బస్ టెర్మినల్ కట్టుకోవాలని, దాని మీద డార్మిటరీలు నిర్మించుకోవాలని, అలాగే కోనేరును కూడా పూర్తి స్థాయిలో నిర్మించుకోవాలని, కొత్తగా 3.6 కోట్ల రూపాయలతో కొత్త కోనేరు నిర్మించాలని, అలాగే ఈ 34 ఎకరాల 60 సెంట్ల భూమి టెంపుల్ ఆవరణకి ఒక కాంపౌండ్ వాల్ కట్టుకోవాలని, దాన్ని ఎత్తు చేసుకోవాలని, ఇవన్నీ కూడా వేరు వేరు అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో చేపట్టడం జరుగుతూ ఉంది. అలాగే సుదర్శన హోమం చేయించుకోవటం ద్వారా స్వామివారి కటాక్షాన్ని పొంది ఆయన మహిమని కోరుకుంటారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ కళ్యాణ మహోత్సవానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి రావాలని, దానికి సరిపడా ఏర్పాట్లన్నీ మేము చేసాము కాబట్టి అలాంటి.